తర్వాత మా పార్టీ కార్యకర్త అనడం కరెక్ట్ కాదన్న. ఎవరైనప్పటికీ మనిషే, టీడీపీ అయినా వైసీపీ అయినా chandrababu naidu గారు ఆ పార్టీ కార్యకర్తకు కూడా సాయం చేయడం జరిగింది.
అంటే ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే హాస్పిటల్ తీసుకెళ్తే బ్రతికేవాడు, తీసుకెళ్లకుండా పక్కన పడేశారు అన్నట్టు కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజం?
పక్కన పడేశారు అంటే అన్న అది గుద్దిన వెంటనే చనిపోవడం వల్ల అలా జరిగింది తప్ప ఆ సిచ్యువేషన్లో తీసుకెళ్తే బతుకుతారంటే పక్కగా తీసుకెళ్ళేవారన్న.
అంతేకాకుండా ఏదైతే కారు ఇది గుద్దిందో ఇదంతా గ్రాఫిక్స్ ఏ ఏ టూల్స్తో క్రియేట్ చేసి పెట్టారు, 3 రోజుల తర్వాత ఫుటేజ్ రావడం అంటే ముందు ఎందుకు రాలేదు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది నిజంగా గ్రాఫిక్స్ లేకపోతే ఏంటి వీళ్ళు చెప్పే మాటలు భయ్?
వాస్తవం అన్న, అది గ్రాఫిక్స్ కాదు, నిజంగా వాస్తవం, అది జరిగింది. అయితే 3 రోజుల తర్వాత బయటికి రావడం అంటే అక్కడ తీసిన వాళ్ళు భయపడ్డారన్న. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కారు ఏదన్నా ఇదైతే ఆ ఫొటోస్ వదిలితే మనకు వస్తుందేమో బయటికి. తర్వాత అక్కడ పోలీసు వారి నిర్లక్ష్యం బాగా కనబడుతుంది అన్న. ఈ క్రౌడ్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం పోలీసు వారికి ఉంది. పోలీసు వారు నిర్లక్ష్యం వల్ల జరిగిందని 100కి 100% నేను అంటాను.
అంటే ఇప్పుడు ఇలా పరామర్శ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పరామర్శ పేరుతో ఇక్కడ 2 ప్రాణాలు పోయినాయి, అలాగే కొంతమంది గాయాలైనట్టు కనబడతా ఉంది. పరామర్శ పేరుతో ఇలా ఒక మీటింగ్ వెళ్ళినట్టు, ఒక ర్యాలీకి వెళ్ళినట్టు, ఇది ఎంతవరకు కరెక్ట్? దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు మీరు?
ర్యాలీకి వెళ్తాం కరెక్ట్ కాదన్న. వారు వారి సిబ్బందితో కలిసి నార్మల్గా వెళ్ళి పరామర్శించుంటే బాగుండేది. ర్యాలీకి వెళ్తాం అనేది కరెక్ట్ కాదు.
అంటే దీంట్లో జగన్మోహన్ రెడ్డి కూడా పాత్ర ఉందనే కదా లెక్క మరి.
ర్యాలీగా వెళ్తామంటే అది ఆయన ఉద్దేశమే కాబట్టి ఆయన పాత్ర ఉన్నట్టే, కానీ ఆ యాక్సిడెంట్లో మటుకి ఆయన పాత్ర లేదు.
ఒకవేళ మరి జగన్మోహన్ రెడ్డి ఇదే అంశం మీద అరెస్ట్ కాబోతున్నాడు అని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి దీని మీద?
లేదన్న, ఇప్పుడు యాక్సిడెంట్ జరిగింది, చేసింది కారు, కార్ డ్రైవర్ కాబట్టి కారుని సీజ్ చేశారు, డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని నేటివ్గా పరిగణించారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ అంశం మీద అయితే అరెస్ట్ చేయడానికి లా లేదు. చెప్పాలంటే రాజ్యాంగంలో లా లేదు ఆ విధంగా అరెస్ట్ చేయడానికి.
అంటే మరి గతంలో ఒకసారి మనం చూసుకుంటే అల్లు అర్జున్ విషయం కనుక చూసుకుంటే ఆ థియేటర్లో ఒక ఇద్దరు చనిపోయారు. అదే ఆ చిన్న పాప వాళ్ళ తల్లి చనిపోయింది. చనిపోయినప్పుడు అదే సిచ్యువేషన్లో థియేటర్ యాజమాన్యాన్ని అరెస్ట్ చేశారు, అలాగే at the same time Allu Arjun కూడా అరెస్ట్ చేశారు. సో ఎక్కడ కూడా అలాగే అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి కదా, ఉండొచ్చు కదా. అంటే కారు సంబంధించిన వ్యక్తిని ఎలాగో అరెస్ట్ చేశారో దాన్ని వెనకున్నటువంటి ప్రధాన సూత్రధారి పాత్రధారి జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి కూడా అదుపులో తీసుకోవాలిగా.
అది వాస్తవమే అన్న. కాకపోతే ఏంటంటే వారు జగన్మోహన్ రెడ్డి గారు వారి కుటుంబాన్ని ఆదుకోవడం కానీ అలాంటి ఏదన్నా ఇది జరిగితే, ఇప్పుడు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన రెండో రోజుకే ఆయన్ని ఇచ్చేయడం జరిగింది. తర్వాత వారి కుటుంబానికి నేనున్నాను అన్న భరోసా ఇచ్చి ఇచ్చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఆయన మీద కేసు కూడా ఇచ్చేయడం కూడా జరిగింది.
సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే ఛాన్సులు ఉన్నాయంటారు. ఇది కాకపోయినా ఈ లిక్కర్ స్కామ్ ఇష్యూలో కానీ కొన్ని కొన్ని అక్రమాస్తులు కూడా పెట్టాడని చెప్పి ఈ అరెస్ట్ మీద అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
ఉన్నాయన్న, 100కి 80% అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి.
Okay, thank you bro.
Thank you.